Hi friends, welcome to my channel. అబ్బా కాలుతుంది. నాన్నకా నాన్న నాన్న మళ్ళీ ఈడాకి వచ్చినాడు, ఇంకా రాలేదే. ఉండండి ఫ్రెండ్స్, మీరు వెయిట్ చేయండి, మా డాడీకి ఫోన్ చేయాలా. ఫ్రెండ్స్ వీడియో స్టార్ట్ చేద్దామంటే ఏదో ఒక తలకాయ నొప్పి చేస్తారు మా వాళ్ళు నాకు. అబ్బా నువ్వు పొడుచున్నావా నేను ఈడ అంతే. మళ్ళా చూర్రా వాకిలు తీయమంటాడు మా నాన్న. వచ్చాడు బయటికి పోయి మా వాకిలు చూరమ్మా అంట. ఏందో ఒకరు కూడా వీడియో తీసుకున్నారు నన్ను. ఆమెమో చూడండి పండుకుంది అలిగి నా మీద, నన్ను కొట్టింది నాన్న అమ్మ. నేనేమంటా
ఏమన్నా
అది అలిగింది, ఎట పండుకుందో ముడుచుకొని.
రెండు
చూడండి ఫ్రెండ్స్, నేనేమో అన్నానంట, మళ్ళీ ఎట్లా మాట్లాడతారు చూడండి ఇల్లు. నేనేమన్నాను ఫ్రెండ్స్, నేనేమనలేదు ఆమెను. డోరేనా నా వీడియో కనపడదు. నేనేమనలేదు నాయన మీ భార్యను. కూరగాయలన్నీ ఎట్టి పెట్టమ్మాను, ఏమో పొంగిపోయి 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 ఇట్లా చేసిన ఫ్రెండ్స్ పొద్దున కూడా. అదేంటి క్యాబేజీ ఫ్రై మాడగొట్టినా, మంట పెద్దగా పెట్టి అందుకే తిట్టింది. మళ్ళీ కూరగాయలు తీసుకొని వచ్చింటే కూరగాయలన్నీ సర్దలేదని మళ్ళీ తిట్టింది. ఎన్నిసార్లు తిట్టించుకోవడం ఎవరితో అయితే చెప్పండి, ఎవరితో కాదు. మార్కెట్ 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 అని కూరగాయలకు పోయి వచ్చింది. కొద్ది ఫ్రెష్ కరివేపాకు తీసుకొచ్చింది. ఈ బిస్కెట్ నాకే ఫ్రెండ్స్, బర్రెలాగా తినడానికి. ఆకలి ఆకలి అంట అంట సాయంకాలము, అందుకు ఆలు తెచ్చింది. ఇంట్లో ఇప్పుడు ఆలు తినే పొజిషన్లో ఎవ్వరూ లేరు మా తమ్ముడు తప్ప. ఇంకేదొచ్చేసి ఇంకా ఆ గుడికి పోయి ఈ గుడికి పోయి తిరిగి వచ్చిన కొబ్బరికాయ చిప్పలు ఫ్రెండ్స్ అవి. అంతే. మళ్ళీ ఇవాళ స్టోర్లో చక్కెర తెచ్చారు, బియ్యం తెచ్చారు, ఇవాళ ఇస్తున్నారంట. మా తమ్ముడు వెళ్ళి తీసుకొని వచ్చాడు. మా డాడీకి ఏలైతే ఫుల్ ఖరాబ్ అయింది. మళ్ళీ ఎప్పుడు వీడియో తీసినా కానీ ఈ మనిషి ఈ సొక్కలోనే ఉంటాడు ఫ్రెండ్స్. అట్టనే అదే సొక్క వేసుకోలేండి, జస్ట్ ఊరికే చెప్తా ఉన్నా. ఇక్కడ గుడ్లు అయితే పొయ్యి మీద వేసిన, తిప్పుకొని తిప్పుకొని వచ్చిన వీడియో అంతా అని అనుకుంటున్నారేమో. ఇదైతే గుడ్ల కూర చేద్దామని అనుకుంటా ఉన్నా. ఏందో ఏ పనే కాలే ఈరోజు, అసలు ఒక్క పని కూడా కాలే. పని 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 పని. మా నాన్న చూడండి, నేను కూడా నేను కూడా యూట్యూబ్ పెడతా అంటాను మా నాయన. నా మామూలు పెద్ద పెద్ద యూట్యూబర్లు అయితే మేము అందరం కలిసి చెట్ల లేకపోయి తీసుకొని వచ్చాండి. ఎందుకంటే చెట్ల లేకపోయినా వీడియో తీయమన్నానని చూడండి ఎన్ని మాట్లాడుతున్నారు. మేము మేము సెల్లు కొంటాం, మేము వీడియో పెడతాం, ఇన్ని చెప్తున్నారు చూడండి మా వాళ్ళు. మామూలుగా చెప్పడంలే, వీడియోలు అంటే ఆశకు వచ్చింది మా వాళ్ళకి తీసి తీసి. ఏమ్మా బీభత్సం
అంతే కదా. చూడు పళ్ళెంలో వచ్చింది అన్నీ మంచి.
మంచి పనులు వేస్తుందంట మా అమ్మ చెప్తా ఉంది. గుడ్ల కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్ ఈరోజు. ఎగ్స్ అయితే బాయిల్ చేసిన ఎగ్ కర్రీ మీకు అందరికీ వచ్చే ఉంటుంది, కానీ మా ఇంట్లో ఈరోజు ఇదని చూపిస్తా ఉన్నా. ముందే చెప్పినా కదా మొన్న కొత్త కొత్త వంటకాలు అయితే ప్రయోగం చేయనని. మా ఇంట్లో కొత్త కొత్త వంటకాలు అంటే పెద్దగా ఎవరు తినరు కూడా. మొత్తానికైతే ఈరోజు అమావాస్య అంటారు, నీసు తినకూడదంట. యాక్చువల్గా మా అమ్మలు చికెన్ తెచ్చుకునే వాళ్ళు, అమావాస్య వచ్చింది అలా, అందుకని చెప్పేసి ఇంకా గుడ్డుకు ఫిక్స్ అయినా. మా అమ్మ గుడ్డు కూడా తినకూడదు అమావాస్య రోజు అనేది. నిజంగా అమావాస్య రోజు గుడ్డు తినకూడదు ఫ్రెండ్స్, నాకు తెలీదు. ఖచ్చితంగా కామెంట్ చేయండి గుడ్డు తినొచ్చా లేదా అని చెప్పేసి.
చెప్పమా నువ్వు కూడా ఏదైనా చెప్పాలనుకుంటావు.
ఇంకేమో తినకూడదని తినకూడదు అంటా నేనైతే, తెలియదు నాకు కూడా.
ఇక్కడైతే అన్నం పెట్టేసినాం మేము.
ఫస్ట్ నుంచి అయితే ఇది తినకూడదు అది తినకూడదని ఏం తెలియదు. ఇప్పుడు అందరూ అంటుంటే అమావాస్య నాడు తినకూడదని.
గుడ్లు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంది ప్లాస్టిక్ గుడ్లు ఎక్కువ ఉంది కదలే. గుడ్లు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. డజన్ గుడ్లు వచ్చేసి తొంభై రూపాయలు అంట. ఏం కాస్ట్ లెక్క అంతే కానీ ఉండేదంటారా ఏమో.
ఏడున్నర పడింది గుడ్డు.
అవును ఓకే. మరి ఇక్కడైతే అన్నం పెట్టేసిన ఫ్రెండ్స్, అన్నం అయితే చేస్తా ఉన్నా. ఇక్కడైతే కోడిగుడ్లన్నీ నీట్గా ఒలిచేసుకుంటా ఉన్నా. సరే మరి మొత్తం ప్రాసెస్ అయితే మళ్ళీ చూపిస్తా. ఎగ్స్ అయితే మొత్తం ఒలిచి ఇక్కడ పెట్టేసిన ఫ్రెండ్స్ నేను. ఇంకా మా అమ్మ పోయింది, మా అమ్మ వ్యవహారం చేస్తుంది. దాంట్లోకి ఏమేమి వేయాలన్నా చూపిస్తా ఉన్నా నేను. అల్లము ఒలుచుకోవాలి, ఎల్లుల్లిపాయలు ఒలిచి ఇక్కడ పెట్టేసిన అనమాట. ఇంకా టమాటాలు అయితే నాలుగు వేస్తున్నాను నేను. మేము చింతపండు వేయం, చాలా చింతపండు నిమ్మకాయ పులుసు వేసుకుంటారంట. మా అమ్మ టమాటాలు నాలుగు ఇయ్యి బాగా పుల్లగా సరిపోతుందని చెప్పింది, అందుకని నాలుగు టమాటాలు తీసిన. కొత్తిమీర వేస్తా అని చెప్పినాను కదా. కొబ్బరి మా రాయలసీమ సైడ్ కొబ్బరి లేనిది ఏ నీచు వంట చెయ్యరు ఫ్రెండ్స్, అది మాత్రం పక్కా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పడతావా అంటే కలిపి మిక్సీ పట్టను, ఇవన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ పడతా. అయ్యయ్యో ఆనియన్స్ చూపిలే కదా, ఆనియన్స్ చూపియాలి, ఉండండి చూపిస్తా. చూడండి ఫ్రెండ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీడియో తీయమంటే వచ్చి ఎవరైనా చేస్తాను ఇక్కడ. ఈ వీడియో తీయకుండా నన్ను సతాయిస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఫ్రెష్ కరివేపాకు కూడా ఉంది, వేసుకోవచ్చు కరివేపాకు కూడా, నేనైతే వేయడంలే. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఇక్కడికి వచ్చి తెచ్చుకున్నా. ఆనియన్స్ అయితే మిక్సీ పడతా, పోసి కూడా వేసుకోవచ్చు అంట, మేమైతే మిక్సీ పట్టేస్తాను. ఇంకా మసాలా రెడీ చేసినాక వీడియో చేస్తా ఫ్రెండ్స్. అన్నం గంజం చేసిన నేనే వంచిన ఫ్రెండ్స్. ఎగ్స్ వచ్చిన తర్వాత అదంతా ఉదయం రొట్టె కాల్చింది, అందుకని అట్ట అయింది. డస్ట్ ఉంది అనుకోమాకండి. ఇంకా ఎన్నిసార్లు తుడుస్తాం పోయి, మళ్ళీ వంట అంతా అయిపోయినాక తుడుస్తాము. ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ రెడీ కొట్టింది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కోసినాయి ఇట్లా బా మా బావ ఏడిపించాంట, ఉల్లిగడ్డలు కోసేది ఏడిసేది. మా బావ వచ్చేసరికి మా బావ ఏమైంది రా, ఎవరేమన్నారు రా అంటారు అనమాట. మళ్ళీ చెప్తాలేండి ఉల్లిగడ్డ కోసిన అని. మన దగ్గర స్మెల్ వస్తుంది కదా ఉల్లిగడ్డ కోసినప్పుడు, చేతులన్నీ స్మెల్ వస్తాయి, కనుక్కుంటాడు మా బావ ఉల్లిగడ్డ కోసిన దొంగ ముఖందని అంటాడు అనమాట. సరేలే ముందు వంట చేసుకోవాలి, చేసిన కాడ చేసాలు. ఇదిగో ఉల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టేసిన, అంటే కచ్చా పచ్చా పట్టిన అనమాట. మా అమ్మ వీడియో తీస్తాను, ఇంతసేపు వీడియో తీలే చూడండి. ఒక్కడే అని చేసుకొని చేసుకొని కన్నీళ్ళు కారిపోతున్నాయి, మేము కాలుతున్నాయి. మేము చేతులతోనే వేస్తామండి, మీరు స్పూన్లతో వేస్తారేమో. చెప్పినా కదా కాలిపోతుందని. సగం కింద సగం పైన. మొత్తానికైతే మసాలా వేయించుకుంటున్నా. మసాలా అయితే బాగా వేయించుకోవాలి, మసాలా కాదు ఉల్లిగడ్డ బాగా వేయించుకోవాలి.
ఉల్లిగడ్డ పేస్ట్.
బా వచ్చిందిరా ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతా అని పేస్ట్ అంటారు.
ఉల్లిగడ్డ అయిపోయింది, మసాలా వేస్తున్నా. మా అమ్మ చెప్పమంది ఫ్రెండ్స్, అందుకే చెప్పిన. వీడియో ఆన్ చేసేటప్పుడు అదే చెప్పమంది, అదే చెప్పిన. ఉల్లిగడ్డ అయితే వేగిపోయింది, నిజంగానే మసాలా వేస్తున్నా ఇప్పుడు. మా అమ్మ అయితే వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తానని చెప్పి అనిందంట, ఉల్లిగడ్డ పేస్ట్ అని అనిందంట. వాయిస్ ఏమి ఇయ్యను, డైరెక్ట్గా పెట్టేస్తాను. ఈ మాత్రం కొంచెం హైలో పెట్టుకొని ఎంచుకుంటే కొంచెం బాగుంటుంది. తర్వాత మళ్ళీ స్లిమ్లో పెట్టుకుందాం. స్లిమ్ కాదు సిమ్. ఇదైతే ఒక పది నిమిషాల వరకు బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకుందాం. అంతలోపు నేను టమాటాలు కట్ చేసుకుంటా. స్టార్ట్ చేసినావా? చెప్పకుండా స్టార్ట్ చేసి ఏం మాట్లాడు ఏం మాట్లాడాలి అర్థమవుతుంది నాకు.
అంతేలే.
చూడండి ఫ్రెండ్స్, టమా కోపం మీద వచ్చి టమాటాలు అనేసి దింగిందంట మా అమ్మ. నేను అది మాడగొట్టినానని అది మూత పెట్టిపోయినా ఏగుతుంది అని చెప్పి అది అడుగు అంటింది అనమాట. ఇలా పొద్దున్నే నుంచి ఎవరి ముఖం చూసినా ఏమో నాకు వంటలన్నీ దరిద్రం. నిన్న నుంచి మొత్తం దరిద్రం నాకు ఎంతో టైం ఏం బాగాలేదు. టమాటా పళ్ళు అయితే నాలుగు వేసినాం మేము. మా అమ్మ చెప్తాను అవన్నీ మూతి మూసుకుందాం చెప్పకుండా. మూతి మూసుకుందాం, మేము ఏం చేయాలి చెప్పాలి. నేను ఊరికే అలుగుతుంది ఫ్రెండ్స్, అలా అలుగుతే ఏం చేస్తాను, ఏం కాదు ఏం చేస్తాను చెప్పండి.
అన్నీ మాడగొడుతుంటే ఏం చేయాలా, ఎట్ట తినాలా?
కావాలని మాడగొట్టేది ఫ్రెండ్స్, అది చెప్పినా కదా వీడియోకి అది మా అది మగ్గుతుంది.
ఒక పక్క ఆడ పెడుతుంది, ఆడ పోయి కూర్చుంటుంది, సెల్లు చూసుకుంటా కూర్చుంటుంది పోయి. కూరలు ఏం బాగా కుదురుతాయి?
ఒక్కటే తిట్టుడు నిన్న రెండు మూడు రోజులు నాలుగు రోజులు అయితే మా అమ్మ నన్ను కొన కాబట్టి ఎప్పుడు వీడియోలు సెల్లు వీడియోలు సెల్లు అని చంపుతా ఉన్నాను నన్ను.
ఒక్కొక్క
ఏం చేద్దాం చెప్పండి.
మాడిపోతే ఏం టేస్ట్ ఉంటాయి కూరలు? మొగోళ్ళు తినాలంటే ఆడ తింటారు? ఆడ నిలబడుకోవాలి, చేయాలి.
ఉదయం కూడా క్యాబేజీ ఫ్రై మాడిపోయింది, అందుకే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఉప్పు కడవాలి, అది పెడితే మళ్ళీ పోతుంది. ఇదైతే ముక్కలు బాగా మగ్గాల, కారం అయితే వేయలే, మళ్ళీ కారం వేసి చూపిస్తా. ఓకే,
వంకాయ కూరలో కానీ గుడ్ల కూరలో కానీ నేనైతే నాలుగు పండ్లు వేసుకుంటాను టమాటాలు. బాగా కొంచెం పులుపు తగిలితే కూర బాగా టేస్ట్ ఉంటుంది. నా కూతురు అయితే ఒక్కటే రెండే వేస్తుంది, అవి కూర రుచి ఉండదు, పాడు ఉండదు.
నా మీదనే సాడీలు అందరికీ, ఎవరు నా మీదనే పడి ఇంకా చెప్తా అంటే ఏం చేద్దాం ఎవరిపైన.
అది మూత మూచే మళ్ళీ మాడిపోతుంది అది.
ఏందో ఫ్రెండ్స్ ఈ వంటలు వంటలు మా ఇంట్లో ఏ రోజు మారలే, నేను మళ్ళీ ఒక్కదాన్ని బ్రహ్మాండంగా చేసుకుంటా అంటే వీళ్ళ ఇంట్లో అన్నీ మాడిపోతున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళ ఇంట్లో వస్తువులకు నేనంటే ప్రేమ లేదు.
ప్రేమ లేదు కదా. ఆడ మొగుడైతే మూతి మీద గుద్దుతాడని బాగా చేస్తుంది. ఈడ మే ఈడ మేమేమన్నాం కదా అందుకు.
మా ఆయన తినడు బాగాలేకుంటే, వీళ్ళు తింటారు ఎట్టునే.
చూడు ఎట్ట మాట్లాడుతుందో.
మేము అంటే మా అమ్మలు తింటారు ఫ్రెండ్, అంటే మా వాడు వాడు తింటాడు, శివ వాడు తిన్నాడు కదా. టమాటా పండు చూడండి కోసింది కానీ టమాటా అట్నే పెట్టింది, భయం ఉంది మా అమ్మకి రోంతన్నా, మళ్ళీ నన్ను అంటుంది. ఇవి కట్ చేసుకుంటాను, తప్ప మగ్గుతాయి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా మా అమ్మ తిట్టడం కూడా ఆగిపోయింది. ఎగ్స్ అయితే కొన్ని కట్ చేసాను, అలా కట్ చేసినా మిగతా అట్లనే పెట్టేసుకున్నా. కారం వేస్తున్నా, బాగా కారం ఇది మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం. ఈరోజు కారం కొంచెం ఎక్కువ వేసిన ఫ్రెండ్స్, నేను కారం కారం ఉన్నా కదా అందుకే కారం ఎక్కువ వేసిన. ఊరికే గొంగుతాను ఫ్రెండ్స్ పొద్దు నుంచి, కోపం వస్తుంది నాకు. ఓకే మరి కూర లాస్ట్ ఇంకా అయిపోయినప్పుడు ఎట్లా వచ్చిందా అని చూపిస్తాను. ఇదిగోండి మసాలా అయితే వేగిన తర్వాత వాటర్ అయితే పోసినా. నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నా, ఎందుకంటే సాయంకాలం రొట్టె చేసుకోవాలి మేము, అందుకని చెప్పేసి. ఇది ఉడకాలి, బాగా ఉడికిన తర్వాత ఉంది చల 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 అని చెప్పేసి ఇట్లా ఉడికేటప్పుడు నేనైతే కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటా. ఇదిగోండి ధనియా పౌడర్ నేనే చేసుకుంటున్నా ఫ్రెండ్స్ వీడియో. ఊరికే మా అమ్మ గుండుతా ఉంది నన్ను ఇవాళ, సరిగ్గా చేయడంలే సరిగ్గా చేయడంలే అని చెప్పి, అందుకే ఎవరిని పిలుస్తాడంలే ఫ్రెండ్స్, నేనే చేసుకుంటాను వంట. ఇది బాగా మగ్గాలి, మగ్గిన తర్వాత మగ్గాలి కాదు బాగా ఉడకాలి, చిక్కగా రావాలి గ్రేవీ. అప్పుడు గుడ్లు వేసేసుకోవడమే.
ఇది ధనియా పౌడర్ వేసిన బాగా ఉడికింది చూడండి, తక్కువ అయింది కదా. ఇప్పుడు ఈ రెండు ఎగ్స్ అన్ని దాంట్లో వేసేసుకుందాం. ట్రైపాడ్ తెచ్చుకుంటే బాగుండేది ఫ్రెండ్స్, ట్రైపాడ్ అయితే తెచ్చుకోలే నేను, ఇంకా అందుకు ఈ కష్టాలన్నీ ఇంత కష్టపడి వీడియో అయితే చేస్తా ఉన్నా నేను. వేడి కోడిగుడ్ల కూర రెడీ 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 రెడీ. కోడిగుడ్లు ఏం కనపడతలేవి అని నీళ్ళే పోసుకున్నావే అంటే నీళ్ళే పులుసే అవసరము, ఎందుకంటే రొట్టెలోకి పులుసు ఉంటే బాగుంటుంది, చిక్కగా ఉంటే అంత టేస్టీగా ఉండదన్నమాట. టేస్టీగా ఉంటుందేమో, మాకు పులుసు కావాలి, మా ఇంట్లో పులుసు బ్యాచ్ అనమాట. మటన్ అయినా ఇదైనా చికెన్ మాత్రం నో పులుసు. ఓకే మరి thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.